ఇబ్బందుల్లో అడవి బిడ్డలు. వాస్తవానికి ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలు కానీ గిరిజన గ్రామాలు కానీ నాకు తెలిసి నేను గత సంవత్సరం వర్షాకాలంలో వరదలు వచ్చిన సమయంలో ఒక వార్త నేను స్వయంగా పరిశీలించి రాస్తా. దిందా గ్రామం అని ఉంటుంది. అసలు దానికి మూడు వైపులా పూర్తిగా నాలుగు వైపులు ప్రజలు ఎటుపోకుండా నీళ్లు చుట్టుముట్టి వరదలతో ముప్పుంటుంది. వారాలు నెలల తరబడి కూడా వర్షాకాలం పోయే వరకు కూడా వాళ్ళు బాహ్య ప్రపంచంలోకి రాలేరు. అత్యవసర పరిస్థితుల్లో కూడా వాళ్ళు అక్కడే తినాలి, అక్కడే చావాలి, ఉంటే తినాలి, లేకుంటే చావాలి, వాళ్ళ పరిస్థితి అట్లా ఉంటుంది. ప్రజలు మా అంటే వాళ్ళు నమ్మి పాలకులకి అంటే ఈ నాయకునికి ఓటేస్తే మా భవిష్యత్తు మారుతుందో లేదా మా గ్రామం అభివృద్ధి వైపు పోతుందో అని నమ్మి ఓట్లు వేస్తారు. కానీ వాళ్ళను ఓట్లప్పుడు తప్ప తర్వాత దినాల్లో, తర్వాత రోజుల్లో, తర్వాత వారి కష్టాల్లో తోడుండే ఒక్క నాయకుడు కూడా అక్కడ కనిపించట్లేదు. ఆసిఫాబాద్ నియోజకవర్గమే కాదు, కా సిర్పూర్ నియోజకవర్గమే కాదు, ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అనేక మండలాల్లోని గ్రామాల పరిస్థితి చాలా దారిద్రంగా ఉంది. తిర్యాని మండలం చూసినా, కౌటాల మండలం చూసినా, బెజ్జూరు చూసినా, వాంకిడి చూసినా అదే విధంగా ఉంటుంది. పెంచికల్పేటకు సంబంధించి కూడా అనేక గ్రామాలు బాహ్య ప్రపంచంతో వర్షాకాలం సంబంధాలు కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ. ఇప్పటికైనా పాలకులు వాటిపైన దృష్టి పెట్టి అక్కడ ఉన్నటువంటి గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సత్సంబంధాలు ఉండే విధంగా రోడ్ల రవాణా వ్యవస్థను బాగుపరిచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.